ఇగో ఇంటికి వెళ్తున్నాం పని లేక. అది ఎందుకు ఇంటికి వెళ్తున్నాం పని లేక.
మరి ఎలా అన్న మీకు ఎలా గడుస్తుంది ఏంటి?
అది ఎలా కడితే ఉందో వారానికి ఒకసారి ఆ వచ్చే డబ్బులతో ఇంకా అయ్యే సరిపెట్టుకుంటున్నాం.
ఆ! హ్మ్. అంటే ప్రభుత్వం బటన్ నొక్కి డబ్బులేస్తున్నాను, అమ్మఒడి, చేయూత ఇలాంటి.
అది వాడేమి ఇట్లా అది ఎందుకు ఆడు అనవసరం వాడు.
ఆ!
అది ఎవడో ఎవడో వేయలా, వాడు దొంగ ఓట్లేసి గెలిపించుకున్నాడు.
మరి గెలిపించుకున్నారు కదన్న ఓటేసి. హ్మ్.
అది అది
హ్మ్. అంటే ఈరోజు ఎలా ఉన్నాయన్న మరి కొనుక్కోగలుగుతున్నారా? రేట్లు ఎలా ఉన్నాయి? ఏంటి మరి?
రేట్లు మటుకు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి.
ఆ!
అది ఏం కొనాలన్నా కరెంటు బిల్లు పెంచి అన్నీ పెంచేసాడు వాడు.
హ్మ్.
అది వాడు దిగిపోతే మంచిదయ్యా, అది లేదంటే ఈ మొత్తం అమ్మేస్తాడు వాడు, ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది
అన్న గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి కదా! ఎలా తీసేశారు కదా!
అన్నా కానీ అలాంటిది ఏమీ లేదు. తీస్తారు
అంటే ఎలా అనిపించింది అసలు తీసేసి?
అవి ఉంటే మంచిదన్న. ఇప్పుడు అడుక్కునేవాడు వెళ్ళినా ఒక 2 రూపాయలు తీసుకొని వెళ్ళినా బోబెట్టారు అప్పుడు. ఇప్పుడు ఎవడో పెడుతున్నాడు, ఇప్పుడు ఎవడు నన్ను అడుక్కోవాలి? అడుక్కున్నా కానీ 2 రూపాయలు ఇట్లా చేతికి. అది ఎందుకు ఈడు అసలు అనవసరం అన్న.
అదే.
అది
అంటే ఏమన్నా పని చేస్తున్నారా? అభివృద్ధి చేస్తున్నారా అసలు?
ఏమి చేయట్లే అసలు వాడు.
ఆ!
అది అమ్మ ఓడి అన్నాడు, ఏ తేడా.
హ్మ్.
అది పని లేదు ఏమి లేదు.
అంటే మీకు
ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం, ఎందుకాడు? అది సరే
ఆ! మరి 170 నాకే వస్తాయి అంటున్నాడు కదా!
ఆడికి ఏమి రావన్నా.
ఆ!
అది ఆడు ఈసారి గెలవడాడు.
అంటే ఎంతమంది కలిసొచ్చినా నా వెంట్రుక పీకలేరు 170
అవన్నీ డైలాగులు వేసుకుంటే ఇప్పుడు నేనేస్తా అన్నీ నాకు వస్తాయా? అది అంతే.
పేరు?
ఏసన్న పని చేస్తాం, పనులు అసలు ఏమీ లేవు, లేక ఖాళీగా ఉంటారు.
ఏం చేస్తారన్న మీరు? హ్మ్. ఎందుకనన్నా?
ఎందుకంటే ఎటు సెంటర్కి వచ్చినా కానీ ఎటు పనులు లేక మరి ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే కూడా తెలవదు, ఎవరికి ఓటు వేయాలో కూడా తెలవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నా ఉన్నా ఒకటే, అసలు ఏ తలుచుకోలేదు కూడా.
హ్మ్.
వేసినా ఒకటే, వేయకపోయినా ఒకటే, ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
అంటే ఏం అసలు ఏం కన్‌స్ట్రక్షన్స్ ఏం జరగట్లేదా అసలు?
ఏమి జరగట్లేదు, పనులు లేక ఖాళీగా రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. చూడు ఎంతమంది తిరుగుతారు.
హ్మ్.
అదే అన్న
హ్మ్. అంటే మీకు డబ్బులిస్తున్నాను బటన్ నొక్కి అంటున్నాడు కదా! జగనొచ్చాక. ఆ!
జగన్కి ఎవరన్నా వేస్తారన్నా?
హ్మ్.
మరి తెలిసినోడు ఎవడు వేయడు. పనులు లేక రోడ్ల వెంబడి తిరుగుతున్నాం.
హ్మ్.
మందు రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇంకే రకంగా రూపాయి తీసుకెళ్ళాలా?
హ్మ్.
ఇంట్లో వాళ్ళు లేడీసే తిడతారు, తిడతామే, ఈ పనికి వెళ్తారా లేకపోతే దేనికి వెళ్తారా అని తిడతాం.
హ్మ్. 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 అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా! అసలయన.
ఏంది ఏడ తీసేసిండు? తీసేయడు, మొత్తానికే తీసేయాలి.
హ్మ్.
మరి ఎందుకు అంత రేట్లు పెంచాడు?
హ్మ్.
మళ్ళీ ఓటేయాలంట. ఇది ఎవడన్నా వేస్తాడా తెలిసినోడు?
హ్మ్.
ఎవడు వేయడు.
హ్మ్. అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారంటున్నారు ఈ రోజున. దానికేమన్నా?
రేట్లు ఆల్రెడీ పెంచారన్నా.
హ్మ్.
ఎవడు తెలిసినోడు మొగోడు అన్నాడు ఎవడు వేయడు ఓటు.
హ్మ్. మరి నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా జగను.
ఎంత గెలిచినా కానీ రాడు.
హ్మ్.
ఒకళ్ళు వచ్చినా కానీ ఈసారి చచ్చిపోతారు కూడా. మగోళ్ళు ఎవరు ఉండరు, ఆడోళ్ళే ఉంటారేమో కానీ మగోళ్ళు అయితే ఎవడు బతకడు.
ఇంకా ఇంకో మందు మారుతాడు, మళ్ళీ మారుతారు, చచ్చిపోతారు కూడా.
హ్మ్. హ్మ్. అదే హ్మ్.
ఆడోళ్ళే బతుకుతారు, మగోళ్ళు పోతారు.
అంటే మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టుకోవడానికి.
ఎవరు ఆడంగా ఇచ్చారు?
ఆ!
ఏ రకంగా ఇచ్చింది లేదు. మామూలుగా అట్ట కట్టేయటం, అయ్యి ఏ రోజు కూలిపోతాయో తెలియదు. ఆ కొండలు అమ్మటే గుట్టలు అమ్మటే ఇటు ఏదన్నా సిటీ పక్కన స్థలం చూసి అక్కడ ఇస్తే ఏదన్నా సిటీలో పని చేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడో ఊర్లో అవతల కొండలు అమ్మటే గిన్నెలు అమ్మటే ఇస్తే ఆ పని చేసుకున్న లేబర్ ఎక్కడ ఎట్టొచ్చి పని చేసుకుంటాడో, ఎక్కడ పని ఆడ దొరికింది.
హ్మ్. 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 అదే.
ఇంకా నాకు తెలియదు అన్న. ఇంక మరి
అంటే ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అంటున్నారు కదన్న. ఏంటి ఎలా ఉంది?
ఇంటింటికి రేషన్ వస్తున్నాయి, అవి అమ్ముకొనే లేదా అయ్యే స్టోర్ బియ్యలాగా లేదా పిండ్లు అట్లా వేసుకొని తింటున్నారు.
హ్మ్. 3 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
ఈసారి ఎవరు వస్తారో తెలియదు కానీ ఈ పార్టీకి అయితే మేము వెయ్యం.
హ్మ్. అదే.
జగన్కి అయితే అస్సలకి వేయను, నేనైతే వేయను.
హ్మ్.
మరి ఎవరన్నా ఎత్తే వేసుకొని, ఎవరన్నా వేసినా కానీ మందు తాగేవాళ్ళు మాత్రం ఎవడో వేస్తాడో వేయడో వాళ్ళు అయితే వేయరు.
హ్మ్. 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 ఓకే.
నా పేరు దుర్గారావు అన్న.
ఏం చేస్తారన్న మీరు?
అన్ని పనులు చేస్తానన్న.
అన్ని పనులు చేస్తుంటారా?
ప్రస్తుతానికి బజాజ్ ఎలక్ట్రానిక్లో డెలివరీ బాయ్గా చేస్తున్నాను.
ఆ! హ్మ్. డెలివరీ బాయ్ చేస్తారు. బ్రో ఏంటి మరి ఎలా ఉంది? మీరు ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు కదా! ఏమనిపిస్తుంది? అసలు పనులు ఏమన్నా దొరుకుతున్నాయా?
ప్రభుత్వం అయితే మా ఏ పనులు దొరకట్లేదన్న.
ఆ!
ఒకవేళ పనికి సెలవు పెట్టాలన్నా ఒకప్పుడు ఖాళీ ఉండేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు పనులు లేకే ఏడుస్తున్నాం.
హ్మ్.
ఏంటి రావటం రావటమే పేదోడు కడిపే కొట్టారు ఈ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఏదైనా TDP మంచి చేయని చెడ్డ చేయని పేదల్లో మాత్రం మంచిగానే చూశారు.
హ్మ్. హ్మ్.
5 రూపాయలు అన్నా క్యాంటీన్ తీసాడు.
హ్మ్.
నేను ఏంటి ఇసుక మీద దెబ్బ కొట్టాడు, కూలోళ్ళందరికీ ఇది చేశాడు.
హ్మ్. హ్మ్.
ఏం ఎక్కడ ఉంటున్న పనులు?
హ్మ్.
ఒకప్పుడు 600 రూపాయలు కష్టపడితే 200కే ఎక్కువ.
హ్మ్.
అంటే ఇప్పుడు కష్టపడేవాడు మందు తాగకుండా ఎవరు ఉండరు అన్న.
హ్మ్.
తాగే అలవాటు ఉంది కాబట్టి ఎవరైనా తాగుతారు.
అదే.
మరి సాయంత్రం ఒళ్ళు నొప్పులు అవి తగ్గాలంటే 150 50 రూపాయలు క్వార్టర్ నేను 150 200 చేసేస్తే ఎలా బతుకుతారన్న పేదోడు?
హ్మ్. అదే.
ఆయన అర్థం చేసుకోవాలిగా.
హ్మ్.
ఈయనైతే ఈసారి రాడన్న, ఎవరో ఓట్లేరు
హ్మ్. అంటే ఈరోజు నేను పేదోడిని పట్టించుకున్నాను. ఆటో వాళ్ళకి 10,000, రిక్షా ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి 10,000 చొప్పున ఇస్తున్నాను అని ఆ!
అన్న. అవునన్న ఇస్తున్నాడు, అవునన్న ఇస్తున్నాడు అన్న. దేనికి ఎవడమ్మన్నాడు? అలా ఆయన ఇమ్మన్నా ఎవరైనా అడిగారా మాకు డబ్బులు ఇయ్యి అని?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసు ఎంత?
హ్మ్.
1200.
హ్మ్.
ఇప్పుడు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసు మళ్ళీ జైలు కూడా చేయాల్సి వస్తుంది. 10,000 రూపాయలు అంట కేసు.
హ్మ్.
ఆ మధ్యతరగతోడు ఎలా బతుకుతాడన్న?
హ్మ్.
ఒకప్పుడు పెట్రోల్ ధర ఎంత, ఇప్పుడు ధరలు ఎంత, కరెంటు బిల్లులు పెరిగిపోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇళ్ళల్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారు.
హ్మ్.
ఏం చెప్తున్నాడు? ఆడవాళ్ళకి పెడుతున్నాడు, మగాళ్ళని ఇది చేస్తున్నాడుగా.
హ్మ్.
ఏం ఉండట్లేదన్న.
హ్మ్.
ఈ ప్రభుత్వం అయితే మాకైతే నచ్చలేదు
హ్మ్. మరి మళ్ళీ గెలుస్తాను నేనే అని చెప్పి సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేస్తున్నారు కదా! ఈ రోజున.
అన్న. సిద్ధం అంటే చూద్దాం అన్న, ఎవరికి ఎవరు వస్తారో చూద్దాం.
170 నాకే అని. ఆ! ఆ! హ్మ్.
ఈసారి ఖచ్చితంగా వచ్చేది TDP అన్న.
ఆ!
TDP ప్రభుత్వం రాకపోతే మేము అడుక్కోవడం కాదు, జోబు దొంగలు కూడా అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
అంతే.
జోబు దొంగలు కూడా అవ్వాల్సి వస్తుంది. మాకంటూ ఏముందన్న, ఒకప్పుడు ఇలా కూర్చుంటే ఎవరొకరు పనులు పిలిచేవాళ్ళు అన్న. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నా ఏంటి, 700 రూపాయలు కూలి ఇచ్చేవాడు కూడా 500 ఇస్తా వస్తావా? ఇప్పుడు ఆ పరిస్థితి అవుతుంది. పోనీ 500 కోసం వెళ్తున్న మధ్యాహ్నం భోజనం ఏడుంటుందన్న భోజనం. ఒకప్పుడు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ఉండేది చక్కగా, మాకు క్యారేజీలు కట్టుకోకపోయినా వెళ్ళిపోయేవాళ్ళం. ఏడున్నాయి? పోనీ టిఫిన్ అనేది ఉందా? టిఫిన్ రేట్లు, నూనె రేట్లు పెరిగిపోయాయి, టిఫిన్ రేట్లు పెరిగిపోయాయి. ఏడ నుంచి మధ్యతరగతి బతికేదన్నా?
అంటే 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఎమ్మెల్యేలను మారుస్తున్నాడు ఈ రోజున. ఇక్కడ మీ నియోజకవర్గంలో కూడా వెల్లంపల్లి గారిని తీసుకొచ్చేసారు కదా! ఎలా ఉంటదంటారు ఏంటి?
అన్న ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా సరే, ఎల్లంపల్లి కాదు ఇంకెవరు వచ్చినా సరే ఈ నియోజకవర్గంలో బోండమ్మ గారు మాత్రమే గెలుస్తారన్న, అది మాత్రం పక్కా. TDP కూడా ప్రభుత్వం కూడా వచ్చేది TDP. TDP రాలేదనుకో మా బతుకులు సర్వనాశనమే.
దాని ఉన్నప్పుడు ఎలా పనులు జరుగుతున్నప్పుడు గాని ఎలా ఉండేది అసలు ఏంటి?
ఒకప్పుడైతే బాగానే జరిగాయి అన్న, ఇప్పుడు ఏడ జరుగుతున్నాయి?
ఆ! హ్మ్.
ఇప్పుడు రోడ్ల మీద డబ్బులు నాశనం చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చినాక.
హ్మ్. హ్మ్.
ఎవరు రోడ్లు వేయమన్నారు కానీ పక్కనే ఉన్న వాళ్ళ స్థలాలు కూడా పోతున్నాయి, షాపులు పోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని షాపులు పోలేదు?
హ్మ్.
గుణదల్లో అన్ని షాపులు ఉండేవి.
హ్మ్.
ఆ గుణదలు ఏం చేసినా అని తీసేశారు.
హ్మ్.
ప్రతిదీ అడ్డే.
హ్మ్.
ఇప్పుడు ఒక ట్రాఫిక్ అనేది నువ్వు కంట్రోల్ చేయి కాదంట్లా, మరీ దారుణంగా చేస్తే వేల వేల కిలోమీటర్లు పెట్టేస్తున్నావు. యూటర్న్ తీసుకోవాలంటే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు అవతలకి వెళ్ళాలంటే ఎలా వెళ్తారు?
హ్మ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళకి వెహికల్స్ ఇచ్చావు, ఎవరమ్మన్నారు అన్ని వెహికల్స్ ఏం చేస్తున్నావు దేనికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజధాని అంటే ఇవ్వు కాదంటలేదు, ఎవరు కాదనలా.
అంటే 3 రాజధానులు అన్నాడు కదన్నా! ఎలా ఉందా?
అదే అన్నా, ఇప్పుడు రాజధాని అంటే ఇచ్చావన్నా, నీవు ఎక్కడెక్కడ వాళ్ళో అవి తెలుసుకోండి ముందు.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్నగారు ఉన్నంతకాలం ఎలా బతికాము మేము, ఇప్పుడు ఏమొచ్చినాక మేము ఎలా బతుకుతున్నాం?
హ్మ్. హ్మ్.
మా బతుకులు నాశనం అయిపోయినాయి. వాళ్ళ నాన్నగారు గొప్ప ఆయనే ఒప్పుకోవచ్చు, వాళ్ళ నాన్నగారు మంచిగా చేశారు అంతా.
హ్మ్. హ్మ్.
ఏం చేసావు నువ్వు?
హ్మ్.
ముందు రావటమే అందరినీ ఇది చేస్తుంటే నువ్వు మళ్ళీ గెలుస్తా గెలుస్తా అంటే ఏడ గెలుస్తా?
హ్మ్.
గెలిచి చూడమనండి.
అంటే ఈరోజు మీ ఇంటికొచ్చి కూడా స్టిక్కర్‌లేస్తున్నారు కదా! మా నమ్మకం నువ్వే జగన్ అంటూ.
ఏం అన్న, మా సెంటర్లో ఎమ్మెల్యే 3 సార్లు కనిపించాడు అన్న 5 సంవత్సరాల్లో, మూడే 3 సార్లు.
ఆ! ఆ! హ్మ్.
ఓసారి ఇక్కడ వర్షం వచ్చి వాటర్ అయిపోతే ఒకసారి కనిపించాడు.
హ్మ్.
ఏంటి ఒక ఫంక్షన్లో ఒకసారి కనిపించాడు.
హ్మ్.
ఇప్పుడు ఫంక్షన్లకి రాకపోతే నిన్ను ఎవడు కొట్టాడు? ముందు ప్రజల కష్టాలు సుఖాలు తెలుసుకో, నిన్ను ఆటోమేటిక్గా మేమే గెలిపిస్తాం, ఎవరు మేము కాదను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ ఇచ్చేయి నువ్వు.
హ్మ్.
ఆ సీఎం అలాగే, ఎమ్మెల్యేలు అలాగే, కార్పొరేటర్లు అలాగే, ఎవరికెవరు ఆ పక్కన ఉన్న వాళ్ళు అలాగే తినేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
TDP వాళ్ళు తిన్నారు, TDP వాళ్ళు మీరు తినట్లే, మరి వీళ్ళు తినేస్తున్నారు కన్నా.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు కనిపించారు, వీళ్ళు కనబట్టలేదు అంతే.
అదే.
అంది మా మధ్యతరగతి వాళ్ళు అయితే ఎవరు ఇది ఎవరన్నా.
అదే. హ్మ్.